సైద్ధాంతిక తత్వము కమ్యూనిస్టులం మేము కార్యశూరులం. మోసాలు ద్వేషాలు మాకు నేర్పలేదు, మంత్రాలు కుతంత్రాలు పార్టీ తెలుపలేదు. ముడాచార నమ్మకాలు వీడమంది పార్టీ, ముడాచార నమ్మకాలు వీడమంది పార్టీ. కుల మతాల కుచ్చిత మతం మానవులం అందరం సమానం అంటూ మతాల కోసం మారణ హోమము ఎందుకురా, మతాలలోనే మానవుణ్ణి కనవెందుకురా, మతాల కోసం మారణ హోమము ఎందుకురా, మతాలలోనే మానవుణ్ణి కనవెందుకురా. అల్లా ఏ హల్లా ముందిరా, పూజల్లోనే పుణ్యముందిరా. అల్లా ఏ హల్లా రామా ఓ యేసు. రాజానే విడిచారొకరు, మహాత్మత్తు పంచారొకరు, సిలువ మోసి అలసిపోయి ప్రాణాలర్పించారొకరు. దేవుళ్ళంతా ఒకటేరా, దేవులాట మనకెంత మనకెందుకురా. అల్లా ఏ హల్లా రామా ఓ యేసు, అల్లా ఏ హల్లా రామా ఓ యేసు.